నమస్తే అండి, నేను రత్నపిల్ల. andhra pradesh రాజకీయాల్లో ఇప్పటి వరకు ఏ నాయకులు కానీ, అంటే ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఢిల్లీలో 24 గంటల వ్యవధిలో ఇంతమంది కేంద్ర మంత్రుల్ని కలిసిన దాఖలాల్ని మనం ఎక్కడా చూడలేదు. గత ముఖ్యమంత్రి వెళ్ళిన సందర్భాల్లో కూడా 2-3 మంత్రులతో మాత్రమే కలిసి రావడం చూసాము. అలాగే ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో తిరిగి మాట్లాడకుండానే తిరిగి వచ్చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. అయితే pawan kalyan గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో 24 గంటల వ్యవధిలోనే ప్రధానమంత్రి మోదీతో సహా ఆర్థిక మంత్రి కావచ్చు, జలవనరుల మంత్రి కావచ్చు, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కావచ్చు, రైల్వే శాఖ మంత్రి కావచ్చు, టూరిజం మంత్రి కావచ్చు, అలాగే అటవీ శాఖ, ఇలా అనేక కీలకమైన శాఖ మంత్రులతో కలిసి andhra pradesh ప్రయోజనాల కోసం కలవడం అనేది కూడా మనం చూసాం. కీలకమైన సమావేశాలు ఏర్పాటు చేయడం కూడా మనం చూసాం. అయితే రాష్ట్రం నుంచి అధికారికంగా ఢిల్లీ వెళ్ళి డిప్యూటీ సీఎం హోదాలో ఇంతమంది మంత్రుల్ని కలిసి రాష్ట్రంలో ఉన్న పర్యాటక రంగానికి కావచ్చు, రైల్వే ప్రాజెక్టులకి సంబంధించిన నిధులు కావచ్చు, అలాగే రాష్ట్రంలో జలజీవన్ నిధులు ఆగిపోతే దానికి సంబంధించిన విషయాల గురించి కావచ్చు, అలాగే 23,000 కోట్ల పెండింగ్ ప్రాజెక్టుల గురించి కావచ్చు, వీటన్నిటి గురించి సహాయం చేయాలని ఆయన కోరడము, అలాగే ప్రధానమంత్రితో సహా అందరినీ కలవడము కూడా మనం చూసాం. ఈ విధంగా చూస్తే ఆయన ఒక మెట్టు ఎక్కారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో రాజకీయ ఉద్దేశాలు ఏమీ లేవు, కానీ భుజాలు తడుముకుంటూ కొంతమంది మాట్లాడడం మనం చూస్తున్నాం. ఈ పర్యటన కేవలం రాజకీయ ఉద్దేశాలు ఏం లేవు. ఈ పర్యటన అనేది ప్రతి సామాన్యుడికి దేని గురించి వెళ్ళారు అనేది కూడా తెలుస్తుంది. కానీ కొంతమంది భూతద్దంలో వెతికి దాన్ని వ్యతిరేకించాలి, అబద్ధపు ప్రచారాలు చేయాలి అని కూడా చూస్తూ ఉన్నారు. 24 గంటల్లోనే ఆయన అక్కడ ఉండగానే 116,000 కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేస్తే అందులో హాఫ్ ఆఫ్ the amount కూడా రిలీజ్ అయింది అనేది కూడా మనం చూస్తున్నాం. అయితే చాలా ప్రాజెక్టుల గురించి అక్కడ ఆరా తీయడము, కేంద్రం నుంచి లేఖలు రాయడం కూడా మనం చూసాం. ఢిల్లీ స్థాయిలో ఒక పట్టున్న నాయకుడిగా pawan kalyan గారు ఎదుగుతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అలాంటిది కొంతమందికి మాత్రం దుష్ప్రచారం చేయడానికి ముందుకు వస్తున్నారు అని చెప్పంటున్నారు. ఎందుకంటే నాగబాబు గారికి రాజ్యసభ సీటు కోసమే ఆయన అక్కడికి వెళ్ళారు అని చెప్పుకోవడం అనేది హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన తలుచుకుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ అడగాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి ఆయన సీట్ అనేది తెచ్చుకోగలరు. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి దుష్ప్రచారాన్ని మానుకోవాలి, లేదంటే నిజంగా ఈసారి కూడా ప్రజలు బుద్ధి చెప్తారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.